Guns and roses, vicious, the devil gonna bless us, so show you the pieces.
ఓజీతో power star Pawan Kalyan ఈ నెల 25న వరల్డ్ వైడ్ గా థియేటర్లో అడుగు పెట్టబోతున్నాడు. దీంతో అభిమానుల సుదీర్ఘ నిరీక్షణకి తెరపడనుంది. అభిమానుల్లో ఈ movie కి ఎంత క్రేజ్ అంటే గత 2.5 ఏళ్లుగా పవన్ ఏ సినిమా ఫంక్షన్ లో కనపడినా, పొలిటికల్ గా మీటింగ్లలో పాల్గొన్నా ఓజీ ఓజీ అని అరవడం ఆనవాయితీగా వస్తోంది. పవన్ గత చిత్రం హరిహర వీరమల్లు రిలీజ్ టైంలో కూడా ఓజీ కోసమే తమ ఎదురు చూపులని చాలా మంది ఫ్యాన్స్ చెప్పారు. ఓజీ వాళ్ళలో అంత బలంగా నాటుకుపోయింది. ఇప్పుడు ఏపీలోనూ పులివెందులలో ఓజీ గురించి భారీ ఎత్తున డిస్కషన్ జరుగుతోందట.
Guns and roses, vicious, the devil gonna bless us, so show you the pieces.
ఇప్పుడు సోషల్ మీడియాలో అయినా బయటైనా ఎక్కడ చూసినా ఓజీ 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 నామస్మరణే. సినిమాలో ఓజీ అంటే ఓజాస్ గంభీరా అనేది మీనింగ్. కానీ బయట మాత్రం ఓజీ అంటే ఒరిజినల్ గాడ్. టైటిల్ అనౌన్స్మెంట్ చేసినప్పటి నుంచి రాజకీయంగానూ వ్యక్తిగతంగానూ పవన్ కళ్యాణ్ చేస్తున్న సేవా కార్యక్రమాల దృష్ట్యా ఆయన్ని అభిమానులు ఒరిజినల్ గాడ్ అని పిలుచుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాయలసీమ ప్రాంతంలోని Pulivendula టౌన్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకత సంతరించుకుందనే వార్తలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వినిపిస్తున్నాయి. ఇందుకు ప్రధాన కారణం Pulivendula అసెంబ్లీ నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పొలిటికల్గా జగన్ పవన్కి ఉన్న వైరం తెలిసిందే కదా. సోషల్ మీడియా వేదికగా పవన్ అభిమానులు జగన్ని విమర్శిస్తూ పవన్ నో ఒరిజినల్ గాడ్ అంటుంటారు. జగన్ అభిమానులు కూడా జగన్ని ఒరిజినల్ గాడ్ అని పిలుచుకుంటుంటారు.
Guns and roses, vicious, the devil gonna bless us, so show you the pieces.
ఈ నేపథ్యంలో ఓజీ ఇప్పుడు పులివెందులలో ప్రాధాన్యతను సంతరించుకుంది. పవన్కి పులివెందులలో అభిమాన గణం ఎక్కువే ఉంది. పవన్ గత చిత్రాల ద్వారా ఈ విషయం సులువుగా నిరూపితమైంది. అయితే పులివెందులలో ఇప్పుడు మొత్తం 10 వరకు థియేటర్స్ ఉన్నట్లుగా తెలుస్తోంది. ఓజీకి ఉన్న క్రేజ్ దృష్ట్యా ఆ 10 థియేటర్స్ లోనూ ఓజీ movie ని రిలీజ్ చేసే అవకాశాలున్నాయట. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ కు ముందు రోజు బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇచ్చింది. టికెట్ రేట్ ని 1000 రూపాయలుగా నిర్ణయించింది. ఆ తర్వాత 10 రోజుల పాటు 5 ఆటలకి అనుమతిస్తూ రెగ్యులర్ గా ఉండే రేట్స్ కంటే కొంచెం పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే పులివెందులలో ఇప్పుడు బెనిఫిట్ షోకి 10 థియేటర్స్ లో ఫ్యాన్స్ ఓ రేంజ్ లో హంగామా చేస్తున్నారనేది తాజా సమాచారం బయటకొచ్చింది. సో అక్కడ ఓజీ ఫీవర్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందట. అయితే దీన్ని అడ్డుకోవడానికి పవన్ యాంటీ ఫ్యాన్స్ ఏమైనా ట్రై చేస్తారేమో అనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. దీనికోసం అక్కడి పోలీసులు భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేసే ప్లాన్లో ఉన్నట్లు సమాచారం. పులివెందులలో పవన్ క్రేజ్ ని మరోసారి రుజువు చేసేందుకు పవన్ ఫ్యాన్స్ పట్టం కట్టబోతున్నారు. అది కూడా ఓజీ థియేటర్స్ లో. దీంతో ప్రస్తుతం ఇప్పుడు Pulivendula వర్సెస్ ఓజీ అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది.
Guns and roses, vicious, the The devil gonna bless us, so we show you the pieces.
మరోవైపు ఓజీ మూవీకి తాజాగా తెలంగాణ ప్రభుత్వం సైతం టికెట్ రేట్లు పెంచుకునేందుకు అనుమతులిచ్చింది. ఈ మేరకు ప్రత్యేక జీవోను రిలీజ్ చేసింది. అంతేకాకుండా ఈ నెల 24న రాత్రి ప్రీమియర్ షోలకు అనుమతులు జారీ చేసింది. ప్రీమియర్ షోలకు ఒక్కో టికెట్ ధర 800 రూపాయలుగా నిర్ణయించింది. ఈ movie రిలీజ్ రోజు అంటే సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 4 వరకు టికెట్ రేట్స్ పెంచుకోవచ్చని అవకాశం కూడా కల్పించింది. తెలంగాణలో సింగిల్ స్క్రీన్స్ లో 100 రూపాయలు, మల్టీప్లెక్స్ లో 150 రూపాయలు అదనంగా పెంచుకునేందుకు వెసులుబాటిచ్చారు. దాదాపు 10 రోజుల పాటు ఈ ధరలు అమల్లో ఉండబోతున్నాయి. సో ఈ టికెట్ రేట్స్ తో ఓజీ బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డ్స్ ని సెట్ చేసే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
Guns and roses, the gonna be vicious. The devil gonna bless us, so we show you the pieces.
అలాగే ఓజీకి వరల్డ్ వైడ్ గా మొదటి రోజే 200 కోట్ల ఓపెనింగ్స్ వచ్చే ఛాన్స్ ఉందని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అదే నిజమైతే ఓజీతో పవన్ కళ్యాణ్ tollywood బాక్సాఫీస్ దగ్గర సరికొత్త బెంచ్ మార్క్ సెట్ చేసినట్లే అని చెప్పాలి.